ఆ పుడింగి గారిని సూటిగా అడుగుతా ఉన్నా, ఇదేనా మీరు సాధించింది? మీరు వదిలేసి వెళ్ళిపోయినటువంటి ఆ ఇరవై మూడు వేల టన్నుల చెత్తని ఇవాళ మేము తొలగించాం. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు పెద్దిరెడ్డిని నేను అడుగుతా ఉన్నా, వచ్చి చూడవయా, నువ్వు ఈ నియోజకవర్గాన్ని చెత్తతో నింపేస్తే దాన్ని మొత్తం కూడా క్లీన్ చేసే పని మేం చేస్తా ఉన్నాం. చూసి కొద్దిగా సిగ్గు తెచ్చుకోండి. మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటే వాటిని అడ్డుకునే ప్రయత్నం, ఇష్టానుసారం తప్పుడు సమాచారంతో లేఖలు రాసేసి ఈయన గారి కొడుకు వాటిని అడ్డుకునే ప్రయత్నం చేయటం, మీరు చెయ్యనటువంటి కార్యక్రమాల్ని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎన్డీఏ ప్రభుత్వం, ఇక్కడున్నటువంటి మా పార్టీ ఇన్ఛార్జ్ బాబు గారు స్వయంగా దగ్గరుండి పర్యవేక్షిస్తూ అవన్నీ కూడా చేస్తూ ఉన్నారు.